రాష్ట్ర ప్రజలందరి తరపున, అలాగే మా జిల్లా ప్రజలందరి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అలాగే మీ మీడియా సోదరులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఏలూరు ప్రజానీకాలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఏదైతే జాతర జరుగుతున్న సందర్భంగా ఏలూరు నియోజకవర్గం మెయిన్ టౌన్లో చేసుకోవడానికి కుదరదో, ఇక్కడ శనివారపేట గ్రామంలో సంక్రాంతి సంబరాల్ని మరి ఇక్కడున్న నాయకులందరూ కూడా మంచి ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి అంటే పండుగ వాతావరణం. ఏలూరు ప్రజలు కూడా సంక్రాంతిని ఈ సంవత్సరం కూడా చేసుకున్నట్టుగానే ఉండాలి. జాతర జాతర మహోత్సవమే, పండుగ పండుగ అనేది చూపించాలన్న ఉద్దేశంతోనే వైభవంగా చేయడం. సంక్రాంతి అనగానే ఏదో ప్యాకాట్లు కోడిపందాలు కాదన్నట్టు ముగ్గులు పోటీలు, క్రికెట్, ఫుట్బాల్, అష్టాజమ్మ ఉందో అదేవిధంగా వాళ్ళు ఆనందపడతాను గుర్తునే అలాగే పుట్టలు చూపించి ఎవరికి ఉండే ఆనందం వాళ్ళు అనుకుంటే సంక్రాంతి సందర్భంగా కూడా వాళ్ళ ఆనందాలని, వాళ్ళ కోరికల్ని వాళ్ళు తీర్చుకుంటారు. కాబట్టి ఎవరికి వాళ్ళ లిమిట్స్లో తప్పనిసరిగా అందరూ కూడా ఆనందంగా ఈ 3 రోజులు పండుగను జరుపుకోవాలని సందర్భంగా కోరుకుంటూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలందరినీ కూడా కుటుంబ సభ్యులుగా భావించి ఏ విధంగా అయితే సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా అది గమనించుకుంటూ రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం ఒక కుటుంబ సభ్యులుగా చంద్రబాబు నాయుడు గారు చేసే పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఆయన చేస్తున్నది రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం చేస్తున్నా అనేది ప్రజలకు వివరించిన బాధ్యత ముఖ్యంగా యువత మీద ఉంది, చదువుకున్న యువత మీద ఉంది. వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళాలి. ఎవరైనా మాట్లాడినప్పుడు జరుగుతుంది ఇది కదా, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది చేయవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. ప్రజలు మాట్లాడినప్పుడు ఏ పార్టీ వాళ్ళైనా మాట్లాడరు, ఎందుకంటే మేము మాట్లాడితే వాళ్ళు, వాళ్ళు మాట్లాడితే మేము మాట్లాడతాం వేరు. కానీ డెఫినెట్గా జరుగుతున్న పని ఈ 18 నెలల్లో ఏ ఒక్కటైనా సరే ప్రజలకి ఇష్టం లేని పని ఒక్కటైనా చంద్రబాబు నాయుడు గారు చేశారో లేదనేది వాళ్ళు చెప్పాలి. వాళ్ళ గుండె మీద చేసిన ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తానికి వాళ్ళు ఏదైతే వైసీపీ వాళ్ళు చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యతను కూడా వాళ్ళు తీసుకోవాలి. అలాగే వాళ్ళకు కూడా మంచి మనసు కలగాలనే ఉద్దేశంతోనే మేము సాంప్రదాయబద్ధంగా ఈ రోజున భోగి మంటలను వేసి చెడుని పరదోలి మీరు కూడా మంచి మనసుతో మాకు సహకరించాలనే ఉద్దేశంతోనే ఈ శనివారపేట గ్రామంలో వాళ్ళకు ఒక సందేశం ఇవ్వడం జరిగింది. ఇప్పటికన్నా మేము చేసిన అభివృద్ధిని కానీ, మేము ఇస్తున్న సంక్షేమాన్ని కానీ చేస్తూ వాళ్ళు ఏదైనా ఇంకా అదనంగా ఏదైనా చేస్తారేమో చెప్తే ప్రజలు హర్షిస్తారని సందర్భంగా తెలియజేస్తూ.